హాయ్ అండి, welcome back to my channel. బోటి కర్రీ చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ఒక హాఫ్ కేజీ బోటీని తీసుకొని శుభ్రంగా కట్ చేపించుకొని కడిగి పెట్టుకున్నాను. వేడి నీళ్ళలో పెట్టుకుంటే నీట్గా అవుతుందండి. వేడి నీళ్ళలో పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకుంటే నీట్గా వస్తాయి. ఇప్పుడు దానికి కావాల్సినవి బోటి హాఫ్ కిలో, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకున్నానండి. అందులో ఒక పావు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం వేసుకుందామండి, 1.5 పావు ఆయిల్. ఆయిల్ వేడి కానిద్దాము. ఆయిల్ వేడయ్యాక ఒక ఇలాచి, లవంగా, వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ బోటి కర్రీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అన్నంతో, జొన్న రొట్టెతోటి, చపాతీతోటి చాలా బాగుంటుంది. సరే కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. ఇందులో ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటిని వేసుకుందామండి.
కలుపుకుందాము. మూత పెట్టుకొని ముందుగా ఈ విధంగా కలుపుకొని సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఒక 1.5 స్పూన్ సాల్ట్, పసుపు ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి కలుపుకుందాము. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందామండి. టమాటాలు వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చుకుందాము. మగ్గాక చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. విధంగా కలుపుకున్నాక అందులో ఒక 1.5 స్పూన్ కారం, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. గరం మసాలా హాఫ్ స్పూన్, ధనియాల వేయించుకున్న ధనియాల పొడి హాఫ్ స్పూన్, ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు మగ్గించుకుందామండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాము.
Wow, tasty tasty బోటి కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you, thank you very much.